పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. ఇది వేసవి కాలం, వడదెబ్బ తగులుతూ ఉంటుంది, ఎండ తీవ్రంగా ఉంటుంది. సో దీని పట్ల అప్రమత్తంగా ఉండాలి. సో మెదడు, తలలో మెదడు ఉంటుంది, హైపోథాలమస్ అనే గ్రంథి ఉంటుంది. ఇది శారీరక ఉష్ణోగ్రతను కంట్రోల్ చేస్తుంది. పొద్దాకలు ఎండలో ఉన్నప్పుడు అది కంట్రోల్ తప్పినప్పుడు వడదెబ్బ వైపు దారితీస్తుంది. సో కొంతమంది వడదెబ్బ అంటే మనం పొదురు పొడి తినే వడ గుండ్రంగా ఉంటుంది, అది ఆ దెబ్బ అనుకుంటారు. సరే, కామెడీ కాదు, ఇది సీరియస్. సో ఉష్ణోగ్రతలు నియంత్రించేటువంటి హైపోథాలమస్ దెబ్బతింటం వల్ల, అది అది కంట్రోల్ చేయలేకపోవటం వల్ల వడదెబ్బ తగులుతుంది. వడదెబ్బ లక్షణాలకు సంబంధించి వచ్చినప్పుడు తలనొప్పి, తల తిరగటం, తీవ్రమైన జ్వరం, చర్మం పొడిబారటం, వాంతులు, పూర్తిగా కానీ పాక్షికంగా కానీ అపస్మార స్థితిలో పడిపోవటం, నాలుక తడారిపోవటం, శరీరంలో లవణాలు, హ్యూమన్ బాడీలో లవణాలు కోల్పోవడం, నాడి వేగంగా కొట్టుకోవటం, యూరినల్స్కి వెళ్తే పాస్ మంటగా రావటం, ఇట్లా అనేక రకాలు వడదెబ్బకు సంబంధించిన కారణాలు ఉన్నాయి. వేసవిలో ఈ జాగ్రత్తలన్నీ పాటించి ముందుకు వెళ్లాల్సినట్టు అవసరమైతే ఉన్నదనేది నేను తెలియజేసుకుంటాను పెద్దలారా, మిత్రులారా. సో ఎండ తీవ్రంగా ఉన్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దానికి వచ్చినప్పుడు తరచూ నీళ్లు తాగాలి. రెండు నుంచి ఐదు లీటర్లు నీళ్లు తాగాలని తెలియజేసుకున్నాం. ఎక్కువగా ముఖ్యంగా నిమ్మరసం, మజ్జిగ, లస్సీ అంటే పాల ఉత్పత్తులన్నీ, లెమన్ వాటర్ అంటారు అవి ఇవన్నీ, కొబ్బరి నీళ్ళు అవన్నీ, అదేవిధంగా పండ్ల రసాలు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు తీసుకుంటూ ఉండాలి. అదేవిధంగా బట్టలకు సంబంధించి వచ్చినప్పుడు తెల్లని పలచని వస్త్రాలు, కాటన్ వస్త్రాలు ధరించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా గ్లూకోజు, చిటికెడు ఉప్పు, చెంచా చక్కెర కలుపుకున్నటువంటి ఒక గ్లాసులో కలుపుకొని తాగటం వల్ల అది కూడా మంచి రిలీఫ్ ఇస్తూ ఉంది. వడదెబ్బ తగిలినప్పుడు నీడలో నుంచి తల చల్లని ప్రదేశంలో ఉంచాలి. అది చెట్టు కింద, పొలాల్లో అయితే చెట్టు కింద, ఇంటి దగ్గర అయినా నీడలో ఉంచాలి. సో ఆ విధంగా ఉండాలి. దాంతో పాటు శరీర ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి తడిగుడ్డతో తుడుస్తూ ఉండాలి. సో టీ కాఫీలకు బదులు, లేకపోతే కూల్ డ్రింక్స్కి బదులు, మత్తు పానీయాలకు వీటికి వేసవి కాలంలో వేడి ఎక్కువగా ఉన్నప్పుడు దూరంగా ఉండాలి. టీ, కాఫీలు, కూల్ డ్రింక్స్, మత్తు పానీయాలు, మత్తు పదార్థాలు వీటి దూరంగా ఉండటం ఆరోగ్యానికి మంచిది వే వేసవి కాలంలో కానీ వేడి ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో. ఆ విధంగా ఎండవేడిలో ఎక్కువసేపు పని చేయకూడదు. మధ్య మధ్యలో చల్లని ప్రదేశం లేకుండా వెళ్ళాలి. సో తగిన జాగ్రత్తలు లేని నిల్వ చేసినటువంటి ఆహార పదార్థాలు తీసుకోకండి. సో ఎండలో వెళ్ళేటప్పుడు కళ్ళజోడు పెట్టుకోండి. బండి మీద వెళ్ళినా ఎట్లా వెళ్ళినా కళ్ళజోడు పెట్టుకోండి. గొడుగు తీసుకెళ్ళే ప్రయత్నం చేయండి. తెల్లని వస్త్రాలు ధరించే ప్రయత్నం చేయండి. సో పల్చటి వస్త్రాలు ధరించే ప్రయత్నం చేయండి. మార్నింగ్ తెల్లవారుజాము నుంచి మధ్యాహ్నం పదకొండు లోపు ఎండ వచ్చే లోపుగా మీ పనులు చక్కబెట్టుకునే ప్రయత్నం చేయండి. మళ్ళీ సాయంత్రం నాలుగైదు తర్వాత వెళ్ళి మళ్ళీ పనులు చేసుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా పిల్లలు, వృద్ధులకు సంబంధించి వచ్చినప్పుడు ప్రయాణాలు వేసవి కాలంలో ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు చేయకుండా ఉంటేనే మంచిది. సో చాలా ఇబ్బంది కలుగుతాయి కాబట్టి సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. సో క్లాత్ లాగా కరోనా మాస్క్ లాగా ఏదైనా కట్టుకోండి బాగా టెంపరేచర్స్ ఉన్నప్పుడు. సో ఏదైతే ఉన్నాయో ఏదైతే ఉన్నాయో పండ్లు, పండ్ల రసాలు తినే తీసుకునే ప్రయత్నం, సేవించే ప్రయత్నం చేయండి. మజ్జిగ, లస్సీ, చెరుకు రసాలు, అదేవిధంగా మామిడి అంటే అన్ని రకాల పండ్ల రసాలు సేవించే ప్రయత్నం చేయండి. నిమ్మరసం కూడా తీసుకోవటం మంచిదే. సో నిమ్మరసం, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, పండ్ల రసాలు ఇవన్నీ కూడా స్వదేశీ రైతుల్ని బలోపేతం చేసాయి కాబట్టి ఒకవైపు మన రైతులు బలోపేతం అవుతారు, రెండో వైపు మన ఆరోగ్యాలు బాగుంటాయి. సో వేసవికి సంబంధించి ఆ విధంగా ముందుకు వెళ్ళాలి. సో ఒక యాప చెట్టు పది ఏసీలతో సమానం. అందుకోసం చెట్లను పెంచే కార్యక్రమం అయితే చేపట్టండి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో పనుల రీత్యా కొన్ని సందర్భాల్లో తప్పనిసరిగా బయటకు వెళ్ళాల్సి ఉంటుంది. గొడుగు తీసుకెళ్ళటం, కళ్ళజోడు పెట్టుకోవటం, కొద్దిగా నే నే చల్లగా ఉన్న టైంలో జర్నీ చేసే ప్రయత్నాలు చేయండి. ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేసుకుంటున్నాను పెద్దలారా, మిత్రులారా. సో అట్లా పాటించినప్పుడు మళ్ళీ ఆరోగ్యకరంగా మనం అనేక రకాల ఇబ్బందులు గురి కావాల్సి ఉంటుంది కాబట్టి ఆ విధంగా ముందుకు పోయే ప్రయత్నం అయితే చేయండి అని తెలియజేసుకుంటూ పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you and all పెద్దలారా, మిత్రులారా.